అంటే కేసీఆర్ ఉన్నదంతా తీసుకుపోయి ఉన్నోనికే పెట్టిండు కానీ లేనోనికి ఏం చేయలే.
ఉండోనికే పెట్టిండు అన్న, ఉండోనికే పెట్టిండు, తెల్లగా ఉండోనికే పెట్టిండు. ఖద్దర్ బట్టలు వేసుకున్నవాడే బతికిండు. మా ఊళ్ళు బతక బతుకు మాయాసం వాళ్ళు బతకనే బతకలే. కేటీఆర్ వస్తే నాశనం అయిపోతారు. గరీబోళ్ళను ఆగం చేసిండు కాంగ్రెస్. ఏం ఆగం చేసిండు? నీలాగా భూములన్నీ కబ్జా చేసిండా? గరీబోళ్ళను ఆగం చేసిండు కాంగ్రెస్. ఏం ఆగం చేసిండు? నీలాగా భూములన్నీ కబ్జా చేసిండా రేవంత్ రెడ్డి?
పేదల ఇల్లు కూల కొడుతున్నాడు ఇప్పుడు అందరూ అని చెప్పి.
కూలగొట్టిండు అంటే నాన్న ఎందుకు కూలగొడుతుండు? సొంతంగా కూలగొట్టు, చెరువులు మొత్తం నిండి పట్నం అంతా ఆగం అయిపోతుంది. అందుకనే మంచిగా ఇస్తున్నాడు. ఇప్పుడు రెండు లక్షలు మొన్న రెండు రెండు లక్షలు ఇచ్చిండు లోను, ఏదైనా చేసుకొని బతుకురని ఇంటి ఇచ్చిండు ఉండమని. ఇంకా దానికంటే ఎక్కువ ఏమి ఇవ్వాలి నాన్న?
రుణమాఫీ చేసిండు, లోన్
రుణమాపు రెండు లక్షలు చేసిండు అన్న, రెండు లక్షలు ఇచ్చిండు అందరికంటే.
అందరికీ జరగలేదు.
యానో ఊరికి జరగచ్చు, జరగనోడు పెట్టుకోమంటున్నాడు, జరగనోళ్ళు మళ్ళీ అప్లై చేయమంటుండు, ఇస్తా అంటుండు. ఇంకేమి ఇవ్వాలి?